ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సాయిబాబా గారు వారి విషయంలో మనం ఒకటి నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. వారిని అభినందించాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. అది మానవ సంబంధమైంది. దైవ సంబంధంగా వారిని మనం అంచనా వేయడం కానీ, వారిని అభినందించాలనుకోవడం కానీ ఇవన్నీ మూర్ఖత్వం అవుతుంది, అజ్ఞానం అవుతుంది, నాకు తెలుసు. కానీ వారు కొన్ని అద్భుతమైన మానవ లక్షణాలని ప్రదర్శించారు. వాటిని అనుసరించడం ద్వారా ప్రతి మనిషి కూడా దైవం అయినా కాకపోయినా మహనీయుడవుతాడు, మహాత్ముడవుతాడు. మానవ జీవితాన్ని చరితార్థం చేసుకుంటాడు, ఇహ పరాలను సాధించగలుగుతాడు. వాటిలో ముఖ్యమైనది వారిలో ఉండే ఒక గొప్ప గుణం ప్రేమ. అన్ని ప్రాణులను సమానంగా ప్రేమించటం. అసమానంగా అంటే అర్థమేంటి చెప్పాలంటే, తనను తాను ఎంతగా ప్రేమిస్తాడో ఇతర ప్రాణులను కూడా అంతగా ప్రేమిస్తాడు. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. కేవలం ఆత్మసాక్షాత్కారం పొంది విశ్వాత్మభావం అంటే అంతటా వ్యాపించినటువంటి ఆత్మనే నేను అనే భావన ఎవరికైతే లభిస్తుందో వారికి మాత్రమే అది సాధ్యం. దీన్ని సాధించాలి. సాధకుడు అన్నవారు, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేవాడు దీన్ని సాధించాలి. ఇది అల్టిమేట్. దీన్ని సాధించే వరకు అతని సాధనలో ఇంకా లోటు ఉంటుంది. అతను కిందికి దిగుతూ పైకి ఎక్కుతూ అలా నడుస్తుంది అతని ప్రయాణం. కొన్నిసార్లు ఆనందాన్ని అనుభవిస్తూ, కొన్నిసార్లు అశాంతిని అనుభవిస్తూ ఇలా ఉంటుంది అతని ప్రయాణం. విశ్వాత్మభావం, ఆత్మభావంలో నుంచి విశ్వాత్మభావం రావాలి. అయితే విశ్వాత్మభావం రావటానికి ముందు ఆత్మభావం రావాలి. అంటే ఆత్మానుభూతి పొందాలి, ఆత్మను దర్శించాలి. ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, చూడండి, సాయినాథుల వారు షిరిడికి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, కానీ వచ్చారు. షిరిడి వారి స్వగ్రామం కాదు. అక్కడ వారికి ఎవ్వరూ కూడా బంధుమిత్రులంటూ లేరు. షిరిడి గ్రామానికి ఆయన పూర్తిగా కొత్త.
అటువంటి షిరిడి గ్రామానికి వచ్చారు. రావడం అయితే వచ్చారు, కానీ మామూలుగా వచ్చారా? మామూలుగా అంటే ఇప్పుడు బాబా గారిని పాపం ముస్లిం ముస్లిం అంటున్నారు కదా, అలా వచ్చారు. అలా ఎందుకు రావాలి? ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు. తన తల్లిదండ్రుల విషయాల్ని ఎప్పుడూ ఎక్కడా ఎవరికి బహిర్గతపరచలేదు. అటువంటప్పుడు షిరిడీకి వచ్చినప్పుడు ఆయన ఒక చక్కటి కాషాయ వస్త్రము లేదా ఒక మామూలు వస్త్రాలు వేసుకొని ఒక హిందూ వ్యక్తిగా, హిందూ మతానికి సంబంధించిన వ్యక్తిగా వచ్చి ఉంటే అసలు ఏ సమస్య ఏంటి? షిరిడి గ్రామ ప్రజలందరూ కూడా ఆయన్ని ఇంకా ఎక్కువ బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళు. అంటే బాబాను రిసీవ్ చేసుకోవడానికి షిరిడి గ్రామ ప్రజలకు కూడా చాలా టైం పట్టింది. రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా చాలామంది ఆయన విషయంలో సంశయాత్మకంగానే ఉండిపోతూ ఉన్నారు. ముఖ్యమైన భక్తులు కూడా ఆయన్ని ఇంకా ఇప్పటిలాగే ముస్లిం కదా ముస్లిం కదా అని నానుస్తూ ఆయన ఆరాధనలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆయన ముస్లిం వేషంలో ఉండవడం వల్ల ఊర్లో ఉన్న చాలామంది పెద్దలు ఆయన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి తన తల్లిదండ్రులు ఎవరో షిరిడి ప్రజల్లో ఎవరికీ తెలిసే అవకాశం లేదు. తాను ఏ ఊరికి చెందినవాడో కూడా తెలిసే అవకాశం లేదు. అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ముస్లిం వేషంలో ఉన్నా లేదు, లేదా హిందువుగానే వచ్చి ఉన్నా కానీ తెలిసే అవకాశం లేదు. అటువంటప్పుడు ఆయన హిందువుగానే వచ్చి ఉంటే, వాళ్ళకు పరిచయం అయి ఉంటే, ఈ మహత్తులన్నీ చూపించి ఉంటే ఆయన్ని ఇంకెంత గొప్పగా నెత్తిన పెట్టుకునేవారు. అసలు ఏ విధమైన సంశయం లేకుండా, వ్యతిరేకులే లేకుండా ఆయన్ని ఆరాధించేవాళ్ళు కదా. అయినా కానీ ఆయన ముస్లిం వేషంలోనే వచ్చాడు. అంటే షిరిడీకి ఎక్కడి నుంచో వచ్చాడు. పోనీ వాళ్ళందరూ షిరిడీలో ఎక్కువ హిందువులు ఉంటారు కాబట్టి ఆ హిందువుల సంబంధించిన వ్యక్తిగా రాకుండా వాళ్ళు వ్యతిరేకించే వేషధారణతో వచ్చాడు, ముస్లింగా పరిచయం అయ్యాడు. బాగా ఆలోచించండి, జాగ్రత్తగా వినండి. ఊరు పేరు తెలియకుండా ఎక్కడి నుంచో వచ్చాడు. షిరిడి గ్రామ ప్రజలు ఎక్కువ మంది హిందువులు వ్యతిరేకించే ముస్లిం వేషంలో వచ్చాడు. పోనీ వచ్చినవాడు ఏమన్నా ఎక్కడో ఉండిపోయాడా? లేదు, మసీదులో వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఏ విధంగా నరాని దానికి రకరకాల కథలు ఉండని, కానీ ఆయన స్థిర నివాసం మసీదు అయిపోయింది. అంటే ఎక్కడి నుంచో వచ్చాడు, ఫకీర్ వేషంలో వచ్చాడు, మసీదులో నివసిస్తూ ఉన్నాడు. పోనీ మసీదులో నివసించాడు అనుకుందాం, ఊరుకున్నాడా అందరిలాగా? అందరు ముస్లింలు ఏమి ఇరవై నాలుగు గంటల్లో అల్లా మాలిక్ అనరు కదా, ఎప్పుడో నమాజ్ చేస్తారు, మిగతా టైంలో మామూలుగా జీవిస్తూ ఉంటారు. కానీ అలా అనలేదు, అలా ఉండలేదు ఆయన. ఆయన నిరంతరం అల్లా మాలిక్ అనే నామం ఆయన నోటిలో నాట్యమాడుతూ ఉండేది అని చెప్పబడింది. అంటే ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అల్లా మాలిక్ అంటే చూడండి, షిరిడీ ప్రజల్లో ఎక్కువ మంది హిందువులు వ్యతిరేకించే ముస్లిం వేషం, అల్లా నామ జపం, మసీదులో నివాసం, ఊరు పేరు తెలియని వ్యక్తి. ఇలాంటి ఒక వ్యక్తి ఆ కొత్త ప్రదేశంలో, ఆ షిరిడీ గ్రామంలో ఎలా మారిపోయాడు? ఒక మహాత్ముడిగా, ఒక సిద్ధపురుషుడిగా, ఒక గురువుగా, ఒక సద్గురువుగా, ఒక సమర్థ సద్గురువుగా, చివరికి భగవంతునిగా షిరిడి ప్రజల చేత ఆరాధించబడే స్థాయికి వెళ్ళాడే. ఎంత ఆశ్చర్యం, ఎంత గొప్ప విషయం. ఎవరికైనా సాధ్యమవుతుందా? అన్ని రకాల వ్యతిరేకతలు ఉన్న చోట, ఏమాత్రం తనకు సంబంధించని వ్యక్తుల మధ్యలో, ఊరి మధ్యలో ఎక్కడి నుంచో వచ్చి అక్కడి ప్రజల ఆదరాభిమానాలు చూరగొని చివరికి దైవంలా పూజించటం అనే స్థాయికి వెళ్ళటం అంటే అది వారు బాగా వ్యతిరేకించే ముస్లిం వేషంలో ఉంటూ, మసీదులో నివసిస్తూ, అల్లా మాలిక్ అనే నామజపం చేస్తూ, అక్కడున్న హిందువుల, ఆ హిందువులు కూడా బ్రాహ్మణుల ఆదరాభిమానాలు, ప్రేమను చూరగొని షిరిడీకి ఒక దైవంలా ఆ గ్రామంలో పూజలు అందుకోవడం, అక్కడ ఉన్న ప్రజల అందరి ప్రేమాభిమానాలు చూరగొనడం, మానవ మాత్రుడిగా కాక దైవ సమానుడిగా పూజలు అందుకోవడం, దేవుడికి జరిగినట్టుగానే ఆయనకి రోజుకు మూడు హారతులు ఇచ్చే స్థాయికి వెళ్ళడం. మానవుడికి ఎవరైనా హారతులు ఇస్తారా? ఇస్తే గిస్తే ఎవరో గొప్ప సిద్ధపురుషుడు మహాత్యాలు చూపిస్తే ఇవ్వచ్చు, కానీ ఎవరికి ఇస్తారు? ఆయన కూడా మళ్ళీ మన హిందువు కావాలి, మళ్ళీ హిందూ మతానికి సంబంధించిన వాడు కావాలి, కాషాయం ధరించాలి, సన్యాసి కావాలి, స్వామీజీ వేషం వేయాలి. కానీ ఇక్కడ అవేమీ లేవు, వారు కోరుకున్నవేమీ లేవు. వారు అంతకుముందు స్వామీజీలంటే మహాత్ములంటే ఎలా ఉండాలో వారి భావనలో ఉన్నది ఏది ఆయనలో కనపడలేదు. అయినా కానీ ఆయన్ని సాధు సత్పురుషుల కన్నా, సన్యాసుల కన్నా, కాషాంబరధారి కన్నా ఎక్కువగా ఆరాధించారే, పూజించారే, దైవంతో సమానంగా నెత్తిన పెట్టుకున్నారే. ముక్కు ముఖం తెలియని వ్యక్తిని, తాము వ్యతిరేకించే మతస్థుణ్ణి ఏమిటి అంటే ముందుగా చెప్పినట్టుగా ఆయనలో ఉన్నటువంటి అనంతమైన ప్రేమ. ఆ ప్రేమకు లొంగిపోయారు శిరిడి ప్రజలు, ఆ ప్రేమకు పడిపోయారు శిరిడి ప్రజలు. అంతేకాదు, ప్రేమ ఉన్న చోటనే కదా ఎవరినైనా తమ సొంతం అనుకుంటారు. అలా శిరిడి ప్రజల్ని ఆయన సొంతం అనుకున్నాడు. తనతో సమానంగా వారిని ప్రేమించాడు. వారికి బాధ కలిగితే తాను బాధపడ్డాడు. వారి కష్టం వస్తే తన కష్టం వచ్చిందనుకున్నాడు. వారికి రోగం వస్తే తనకే రోగం వచ్చిందనుకున్నాడు. అవసరమైతే వారి రోగాన్ని తాను స్వీకరించి తాను బాధను అనుభవించి వారికి సంతోషాన్ని, ఆనందాన్ని ప్రసాదించాడు. దీన్ని త్యాగం అంటారు. ప్రేమలోంచి త్యాగం పుడుతుంది, త్యాగంలోంచి సేవ పుడుతుంది. ఈ మూడు గుణాలు ఎవరిలో ఉన్నా వారిని కులమతాలకు అతీతంగా ఎవరైనా దేవుడిగా భావిస్తారు, దేవుడి కంటే ఎక్కువ భావిస్తారు. సామాన్య ప్రజానీకానికి దేవుడు ఎంత గొప్పవాడైతే వాళ్ళకేమి, ఆయన ఉపనిషత్తుల్లో ఉంటేమి, వేదాల్లో ఉంటేమి, పురాణాల్లో ఉంటేమి వారికేంటి? సాధారణమైన మానవుడికి తన సంసార జీవితంలో తనకు ఎదురయ్యే ఒడిదుడుకులను, కష్టాలను, నష్టాలను, బాధలను, రోగాలను ఎవరైనా కాస్త తగ్గించి సహాయం చేస్తే వారినే దేవుడిగా భావిస్తారు. నిజమైన దేవుడి కన్నా ఎక్కువగా భావిస్తారు. నిజమైన దేవుడు వచ్చి నేను వేదాల్లో ఉన్నాను, ఉపనిషత్తుల్లో ఉన్నాను, నన్ను కాదని అతని పూజిస్తావా అంటే పోయిరావయ్యా అంటారు. నువ్వు వేదాల్లో ఉంటేమి, ఉపనిషత్తుల్లో ఉంటేమి, పురాణాల్లో ఉంటేమి నాకేంటి? ఇదిగో నాకు ఈ మహానుభావుడు అన్నం పెట్టాడు ఆకలైనప్పుడు, ఈ మహానుభావుడు నా కుటుంబంలో నా కష్టాలకు సహాయం చేశాడు, ఈ మహానుభావుడు నన్ను సొంత సోదరులా భావించి ప్రేమానురాగాలు పంచాడు, ఇతనే నాకు దేవుడు. నువ్వు ఎక్కడుంటే నాకేమి, ఎంత గొప్పవాడైతే నాకే అనడా? అదే అంటాడు. కాబట్టి సాయినాథాలు వారు చూపించినటువంటి ఆ ప్రేమ, ఆ దయ, ఆ సమభావం, ఆ సేవాభావం అవి షిరిడీ ప్రజల్ని పిచ్చివాళ్ళని చేశాయి. ఆయన లేకుండా ఒక్క క్షణం కూడా జీవించలేని స్థితికి తీసుకొచ్చాయి. ఆయనే తమ ప్రాణ సమానంగా భావించేలా చేశాయి. ఆయన లేకపోతే ప్రాణాలు విడిచిపెడతామనే స్థాయికి వారిని తీసుకెళ్ళాయి. ఇవి ఎవరైనా సరే ఈ ప్రేమ, త్యాగం, సహనం, సేవా దృక్పథం, సమభావం ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, ఏ కులానికి సంబంధించిన వారైనా సరే, ఏ మతానికి సంబంధించిన వారైనా సరే, ఈ నాలుగు గుణాలని ఆచరించిన వ్యక్తుల్ని సమాజం దైవం కంటే ఎక్కువగా పూజిస్తుంది. డాక్టర్ అబ్దుల్ కలాం ఎవరు? ముస్లిం కాదా? మరి ఆయన్ని ముస్లింగా చూసేందా హిందూ సమాజం, భారతదేశం? భారతదేశంలోనే అత్యున్నతమైన పదవిలో అతన్ని కూర్చోపెట్టి గౌరవించింది. ఎందుకని? అతనిలో ఉన్న దేశభక్తి, అతనిలో ఉన్న ప్రేమతత్వం.
ఆ క్వాలిటీస్ అతన్ని మన హిందువుల చేత ఆరాధించేలా చేశాయి. అలాగే సాయిబాబా చూపించినటువంటి ఆ ప్రేమ, ఆ కరుణ, ఆ త్యాగం, ఆ సేవ, ఆ సమభావం అక్కడి ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రేమను చూరగొనేలా చేశాయి. ఆ తర్వాత ఆయన దేశంలో ఉన్న అనేక మందిని తన దగ్గరికి పిలిపించుకొని వారితో కూడా అనుబంధాన్ని పెంచుకొని వారికి ప్రేమను పంచి వారి ప్రేమను తాను పొంది వారి జీవితాల్లో ఉన్న అనేక కష్టాల నష్టాలను తొలగిస్తూ ఆధ్యాత్మిక మార్గం వైపు వారిని నడిపిస్తూ వారికి ఎన్నో అనుభవాలను ప్రసాదించడం ద్వారా దేశంలో ఉన్న అనేక ప్రాంతాల్లో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళకు కూడా ఆయన దేవుడయ్యాడు. నిజమైన దేవుడికి ఉండే శక్తులు సర్వవ్యాపకత్వం, సర్వశక్తిమత్వం, సర్వ సర్వజ్ఞత్వం, అంతర్యామిత్వం ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ జ్ఞానులకు, సాధకులకు, మోక్ష మార్గం వెళ్ళే ప్రయత్నం చేసేవారికి కావచ్చు. కానీ సాధారణ ప్రజానికానికి వాటితో పని లేదు. వాళ్ళకి కావలసింది ఒక ఆసరా, ఒక భరోసా, ఒక సహాయం. అది సాయినాథుల వారు అందించాడు కాబట్టి ఈనాడు పేదలకు, సాధకులకు ఎవరికి కష్టాలు రావు. డబ్బున్నవాడు కూడా కష్టం వస్తుంది, అధికారంలో ఉన్నవాడు కూడా కష్టాలు వస్తాయి, రోగాలు వస్తాయి. వారి కష్ట నష్టాలను, రోగాలను తొలగించే విషయంలో బాబాగారు చూపినటువంటి ఆ దయ అది ఇంకెక్కడా వారికి లభించలేదు. భారతదేశంలో ప్రజలకి వేరే ఏ దైవత్వం నుంచి అది లభించలేదు. బాబాగారి దగ్గర నుంచి లభించినంతగా మరెక్కడి నుంచి లభించలేదు. అందుకే అందరూ సాయి ప్రేమకు లొంగిపోతున్నారు, సాయి భక్తులుగా జీవిస్తున్నారు. ఇది తెలుసు బాబాను విమర్శించేవారికి. ఏదో కొత్త సిద్ధాంతం తెస్తారు. ఏంటి, కోరికలు తీరుస్తే దేవుడు అయిపోతాడా? దేవుడికంటూ కొన్ని లక్షణాలు ఉండాలి. ఏమిటి ఆ లక్షణాలు? సర్వవ్యాపకత్వం, సర్వజ్ఞత్వం, సర్వ అంతర్యామిత్వం. కాబట్టి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళే దేవుడు అంటే ఆ లక్షణాలు కూడా బాబాకున్నాయి. వాటితో పాటు అదనంగా తనను ఆశ్రయించిన వారిని తనతో సమానంగా ప్రేమించి వారి కష్టాలను, ఇబ్బందుల్ని, రోగాల్ని తనవిగా భావించి అడుగడుగునా వారి జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు పిలిస్తే పలుకుతూ సమాధానం చెబుతూ వారిలో ఒకడిగా కలిసిపోయే లక్షణాలు కూడా సాయినాథంలో ఉండబట్టి ప్రజలందరికీ సాయినాథుల వారు అంతగా దగ్గరయ్యాడు.
దీన్ని గ్రహించలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడినంత మాత్రాన సాయినాథుల వారు సాయి భక్తుల నుంచి దూరం అవుతారా? దూరం చేసుకుంటారు ఎవరన్నా? ఎప్పుడు చెప్పినట్టే మళ్ళీ చెప్తున్నాను, సాయిబాబా వారిని దైవంగా భావించి పూజిస్తున్న వారు ఎవరో చెప్పిన మాటలు విని కాదు, వారి జీవితంలో స్వయంగా బాబాగారు చేసినటువంటి మేళ్ళు అనే అనుభవంతో, అనుభూతులతో బాబా భక్తిలో తరిస్తున్నారు. దాన్ని ఎవడూ మార్చలేడు, ఎవడు తీయలేడు. హిరణ్యకశిపుడు నారాయణ ఆశ్రమ చేస్తే చంపేస్తా అని చెప్పి ఎంతోమంది నారాయణ భక్తుల్ని చంపాడు. గొంతు కోసిన వారు నారాయణ ఆశ్రమం విడిచిపెట్టలేదు. సాయి భక్తులు కూడా అంతే. కాబట్టి వ్యర్థ ప్రయత్నాలు మాని సాయినాథంలో ఉన్న అనేకమైనటువంటి అద్భుత ప్రేమ లక్షణాలు, మానవత్వ లక్షణాలు అవే మనుషులకు దగ్గర చేశాయి. వాటిని ఆచరించడం ద్వారానే సాయి భక్తులు కూడా తమ కుటుంబంలో, సమాజంలో మంచి వాళ్ళుగా పేరు తెచ్చుకుంటున్నారు. ఎంతోమంది నాతో కలిపి చాలామంది మామూలు వ్యక్తులుగా జీవించే వాళ్ళు కొంతమంది, దుర్మార్గంగా జీవించిన వాళ్ళు కొంతమంది, ఎందరో బాబా భక్తులై వారు చూపిన మార్గంలో నడుస్తూ తమను తాము తీర్చిదిద్దుకుంటూ ఉత్తమ వ్యక్తులుగా, మంచి వ్యక్తులుగా ఇంటా బయట కూడా పేరు తెచ్చుకుంటున్నారు. ఇది అసలు బాబాగారి మార్గంలో ప్రజలంతా కూడా ప్రయాణం చేయటానికి కారణం. కనుక ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి షిరిడీకి వచ్చి షిరిడీ ప్రజల చేత గురువుగా, సద్గురువుగా, సమర్థ సద్గురువుగా, పరమాత్మగా ఆరాధించబడ్డం అనేది ఒక సాయినాథుల వారికే సాధ్యమైంది. దానికి కారణం ప్రేమ, త్యాగం, సేవ, సమభావం. ఇవే మానవుణ్ణి మహనీయుడిగా మార్చేవి. ఏ మహాత్ములు చెప్పినా, ఏ సద్గ్రంథాలు చెప్పినా, ఏ శాస్త్రాలు చెప్పినా ఈ ఉత్తమ గుణ సంపద నేర్చుకోమని అవే ఆయన ఆచరించాడు, మనం ఆచరించమని చెప్పాడు. అందుకే ఆయన సమర్థ సద్గురువు అయ్యాడు. ఆచరించి మనం కూడా తరిద్దాం. అటువంటి మహనీయుణ్ణి విమర్శించి పాపం మూట కట్టుకొని మానవ జన్మ వ్యర్థం చేసుకోవద్దు. ఓం శ్రీ సాయిరామ్.